కొంతమంది అంటున్నారుగా, అరే వీడు తక్కువ దేవుణ్ణి, తక్కువ కులస్తుని దేవుణ్ణి నమ్ముకున్నాడురా అని అంటున్నారు. అవును, మీరు అనుకోవచ్చు, నేను తక్కువ దేవుణ్ణి నమ్ముకోవచ్చు. కానీ ఆ తక్కువ దేవుణ్ణి నమ్ముకున్న బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? నువ్వు తాగబాకు, తిరగబాకు, చెడిపోకు, వ్యభిచారం చేయకు, దొంగతనం చేయకు, తల్లిదండ్రులు ప్రేమించు, నీ భార్యను ప్రేమించు, నీ పిల్లను ప్రేమించు, నువ్వు నీతిగా నిజాయితీగా బ్రతుకు అని ఇది నేర్పిస్తుంది. మరి నువ్వు అనుకుంటున్నా, నువ్వు ఎక్కువ దేవుడిని అనుకుంటున్నా, నీ గ్రంథం ఏం చెప్తుంది? తిరగమంటుంది, తాగమంటుంది, అన్నీ చేయమంటుంది. ఏది మంచి, ఏది చెడు? ఇప్పుడు బైబుల్ మంచి. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నీతిగా నిజాయితీగా బతుకు నిన్ను హెచ్చించుతా అంటున్నాడు. ఆయన వచ్చింది అసలు ఉన్నవాడి గురించి కాదు, లేని వాని గురించి వచ్చిండు, పేదవాడి గురించి వచ్చిండు, అమాయకుని బట్టి వచ్చిండు, అమాయకుడి హృదయాన్ని బట్టి వచ్చిండు దేవుడు. నీ దగ్గర ఆస్తి ఉండొచ్చు, అంతస్తు ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు, కానీ నా దగ్గర వాటన్నిటికీ మించిన ఒక గొప్ప ఆయుధం బైబిల్, పరిశుద్ధాత్మ దేవుడు నాతో ఉన్నాడు.